హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ video వచ్చేసి అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే పెళ్ళిళ్ళు ఉన్నాయని చెప్పేసి నేనైతే పిల్లల్ని తీసుకొని ఊరెళ్ళాను. పెళ్ళిళ్ళన్నీ అయిపోయాక నెక్స్ట్ డే ఖాళీగా ఉంటే ఇంకా అమ్మ అయితే పనికి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ అమ్మ బాక్స్ అయితే తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా చేను కూడా అమ్మ చేసే పని కూడా ఇళ్ళలోకి దగ్గరే కదా అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని అయితే నేను బాక్స్ ఇచ్చేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. అమ్మ పనికి వెళ్ళింది మాత్రం 7:30 అనమాట మార్నింగ్. ఇంకా రావడం మాత్రం 5:30కి వస్తుంది. ఇంకా మార్నింగ్ 2 బాక్సెస్ తీసుకెళ్తుంది, ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ కానీ. అలా ఆఫ్టర్నూన్కి తీసుకెళ్ళింది కానీ మార్నింగ్ తీసుకెళ్ళలేదు. ఇంకా అలా ఇచ్చేద్దామని చెప్పేసి అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. ఎలాగో పక్కనే కదా, అలా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇక్కడ పని చేసే వాళ్ళందరూ మా వాళ్ళే, మా ఫ్యామిలీ వాళ్ళే. అటు నుండి సెకండ్ వన్ అమ్మ, ఇంకా అటు లాస్ట్కుంది అమ్మమ్మ, మధ్యలో పిన్ని వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఇదే పని అనమాట. ఇప్పుడు వచ్చేసి మిర్చి సీజన్ ఉంది అమ్మ వాళ్ళ ఊళ్ళో. దీన్ని కళ్ళంలో ఏరడం అని అయితే అంటారనమాట. మిర్చీలన్నీ తీసి ఒక ఖాళీ ప్లేస్లో పోసేసి ఇంకా దాంట్లో కొన్ని మరకలు ఉన్నవి అవన్నీ తీసేయడంని తాలు అని అంటారు. ఇంకా మిగతా అంతా రెడ్ కలరు పచ్చిగా ఉన్నాయి అయితే అలానే మళ్ళీ 4-5 డేస్ అలా ఎండబెట్టేసి వాటిని గ్యాదర్ చేసి ఇంకా బస్తాలతోకి మార్కెట్ చేయడాన్ని మిర్చి పండించడము. ఇదైతే ప్రాసెస్ ఉంటుంది. కానీ ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఎండ్ అయ్యే వరకు మాత్రం అసలు పనికి వెళ్ళే వాళ్ళకి విపరీతంగా స్కిన్ అయితే మంట వస్తుంది. ఇటు ఎండకి వస్తుంది, ఇటు కారం కదా. ఇంకా చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్తే చాలా కష్టము. ఖుషినైతే తీసుకొని వెళ్ళాను కానీ అసలు అక్కడ కిందకి దించనివ్వలేదు నేనైతే. కాకపోతే ఒక్కసారి అయితే దిగింది. ఇంకా జున్ను ఆడుతూనే ఉంది, తను అటు ఇటు ఖాళీ ప్లేస్ ఉండింది కదా, ఆడుతూనే ఉంది. అసలు యాక్చువల్లీ రియల్ వాయిస్ పెడితే ఇంకా బాగుండేది, కానీ పక్కన ట్రాక్టర్లు రావడము డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఈవిడ వచ్చేసి ఈ చైన్ వాళ్ళదే అనమాట. భలే కామెడీగా బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది. జున్ను ఫ్రెండ్ అనమాట. జున్నుకి మాత్రం బెస్ట్ ఫ్రెండ్ తను. మా జున్నుకి చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఉంటారు మా అమ్మ వాళ్ళ ఊళ్ళో. ఇంకా మేము బాక్స్ ఇచ్చేసి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఖుషి జున్ను ఇద్దరు మా ముందే వెళ్ళిపోయారు, పిల్లి తీసుకొని వెళ్ళిపోయింది. నేనైతే నిదానంగా వెనకాలే వస్తున్నా. అప్పటికి టైము 9:45 అవుతుంది. విపరీతంగా ఎండ, ఇంకా అందుకే టవల్ జుట్టేసుకొని వస్తున్నా నేను. ఇంకా వస్తూ ఉంటే ఇదేంటో పిట్ట, చిన్న పిట్ట, పాపం దానికి గ్రహణం పట్టిందో ఏమో కానీ దానికి పాదాలు అదైతే బాగాలేవు, కాళ్ళు వచ్చేసి అసలు బాగాలేవు. ఇంకా ట్రాక్టర్ రావడం, వెహికల్స్ రావడము, అదేమన్నా వాటి కింద పడిపోయిద్దేమో అని చెప్పేసి భయమేసి ఇంకా దాన్ని ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నాం మేము. చూస్తున్నాం అసలు ఏంటి అనేది అది ఏం అర్థం కావట్లేదు. అది ఎక్కువ దూరం కూడా ఎగరలేకపోవడం వల్ల ఇంకా దాన్ని ఒక సైడ్కి అయితే పెట్టేసాం. జున్ను ఒక పక్కకైతే పెట్టేసింది చేత్తో తీసేసుకొని. ఇంకా తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాక ఖుషి పడుకుంది, జున్ను కూడా పడుకుంది. నేనైతే ఆ పల్లీలు అయితే మాకు రూమ్లో పల్లీలు లేవన్నమాట. ఇంకా నేను వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి పల్లీలు కొన్ని కావాలి అని టైంపాస్ కూడా అవుతుంది కదా అని పల్లీలు కొడతా ఉన్నాను మా కోసమే.
ఊళ్ళల్లో ఫ్రీగా దొరికేవి మనం షాప్స్‌లో కొనుక్కోవడం, సిటీలో ఉన్నా కూడా కొనాలి అనంటే అస్సలు మనసొప్పదు కదా! నేనైతే అసలు ఇప్పటివరకి నా పెళ్ళై 8, 9 ఇయర్స్, 8 ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఇప్పటివరకు నేను పల్లీలు అస్సలు తీసుకోలేదు, కొనలేదు. ఎప్పుడొచ్చినా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండే తీసుకెళ్తాను మ్యాక్సిమము. ఇంకా నేను ఊరొచ్చే ముందే ఇంట్లో అయితే రూమ్‌లో పల్లీలైతే అన్నీ అయిపోయాయి మేము ఉండే దగ్గర. ఇంకా అందుకోసం అని చెప్పి ఈ పల్లీలైతే తీసుకెళ్దాము అని అమ్మని అడిగితే బస్తాలో ఉన్నాయి కొట్టు అని చెప్పేసి అంటే ఇక కొడతా ఉన్నా, నేను మాట్లాడుతుంటూ కొడతా ఉన్నాను అనమాట. అత్తమ్మ వచ్చింది, మా అత్త. ఇంకా తనతో మాట్లాడుతూ ఇవన్నీ అయితే కొట్టేశాననమాట. ఇంకా ఇవే కాదు ఇంకొన్ని ఇంట్లో ఉన్నాయి. అవి ఇవి అన్నీ కలిపి ఒక హాఫ్ కేజీకి ఎక్కువ, కేజీ తక్కువ అయిపోయాయి. అవి చాలు మాకు. ఇంకా పని అయిపోయాక ఖుషి నిద్ర లేచింది, జున్ను నిద్ర లేచింది. అమ్మ అయితే వచ్చిందనమాట. అమ్మ రాకముందే పని చేద్దామంటే అసలు నా పిల్లలు అసలు వినట్లేరు. ఒక దగ్గర ఇంట్లో వేసి గడి పెట్టడానికి ఇది చిన్న ఈ రూమ్కి అయితే కాదు కదా, ఊళ్ళలో ఉంటే ఇంకింతే, వాళ్ళని అసలు కట్టిపెట్టలేం మనమే, వాళ్ళ ఇష్టము. ఇంకా తను అయితే ఫుల్గా నీళ్ళలో ఆడుతుంది. ఖుషికి మాత్రం నీళ్ళలో ఆడడం ఫుల్ ఇష్టము. ఎంత వద్దన్నా నీళ్ళలోకే వస్తుంది. తను ఆడుతూ ఇంకా నన్ను కూడా నీళ్లు పోస్తూ తడుపుతూ ఉందన్నమాట. అసలు వద్దు అని అంటే వినట్లేదు, తన ఇష్టం అయిపోయింది. ఎంత వద్దు అని గద్దించినా కూడా మనల్ని రిటర్న్ గద్దిస్తుంది కానీ అసలు ఖుషి మాత్రం ఎవ్వరికి భయపడట్లేదు. ఇంకా కొంచెం సాయంత్రం టైం అయిపోయింది. అయితే మార్నింగ్ అయితే పనికి అమ్మ పనికి వెళ్ళిన దగ్గరికి వెళ్ళాం కదా, వాళ్ళకి అరటి తోట ఉండిందనమాట. అది కూడా పక్కనే. అందుకోసం అని చెప్పి తను రమ్మనింది, మనం అరటి తోటలో ఆడుకుందాము రండి సాయంత్రం అని చెప్పేసి జున్నుకి చెప్తే జున్ను వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అని చెప్పేసి అనింది. ఇంకా సరే మరి స్నానం చేసి రెడీ అవ్వండి తీసుకెళ్దాము ఫొటోస్ దిగుదాము అని చెప్పేసి అయితే పిల్లల్ని రెడీ చేసేసుకొని అయితే అరటి తోటకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇదే అరటి తోట. ఇవన్నీ టేక్ చెట్లు నా చిన్నప్పటి నుండి ఉండిపోయాయి ఇవి ఇలానే, ఇప్పటికీ అలానే ఉండిపోయాయి టేక్ చెట్లు. ఇంకా ఎదురుగా ఉండిందే అరటి తోట అనమాట వాళ్ళది. ఆల్రెడీ 2 ఖాతాలు, వాటిని ఏమంటారో తెలియదు కానీ ఆల్రెడీ 2 ఖాతాలు అయితే అయిపోయాయంట. కొన్ని గెలలు అయితే తీసేశారంట, ఇంకా కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని సైజు అయితే వచ్చేసాయన్నమాట. ఈ తోట వచ్చి ఆ ఇంటికి దగ్గరలోనే ఉంది కాబట్టి అమ్మ నేను రాకముందే జున్ను అయితే ముందే వచ్చేసింది. వాళ్ళ ఫ్రెండ్ అక్కడే ఉంది, పిలవగానే వచ్చేసి ఇంకా తను ఒక్కతే అటు ఇటు ఆడుకుంటూ ఉంది. మేము రాగానే ఇంకా అందరం తోటలోకి అయితే వెళ్ళిపోయాము. అరటి తోట చూడగానే భలే అనిపించింది నాకు. అరిటాకులో భోజనం చేయడం అయితే చాలా ఇష్టము, కాకపోతే అస్సలు వీలవ్వట్లేదు. ఇంకా అరటి తోటనైతే చూసేసాము. పక్కనే మిర్చి తోట కూడా ఉండింది, అది కూడా ఈ చేను వాళ్ళదే. దాంట్లో కొన్ని మన ఏమంటారు కందగడ్డ తీగలు కూడా ఉన్నాయి, పాదులు. ఆ పాదులు అయితే తోడి అమ్మ మాకోసం అయితే కొంచెం పాదులు తీసింది. అలానే అరటి పువ్వు కూడా ఒకటైతే విరిసేసింది అనమాట. అవి తీసేస్తేనే గెలలు బాగా మంచిగా అరటి పళ్ళు అవుతాయంట. ఇంకా తను ఆ పువ్వు అయితే విరిచేస్తే నేను ఆ పువ్వుతో ఏదైనా చేద్దామని చెప్పేసి తీసుకొచ్చుకున్నా. కాకపోతే ఏవి చేయలేదు. ఇంకా పిల్లలైతే ఆడుతున్నారు అరటి తోటలో బాగా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ అరిటాకుల కింద ఏవైనా పాములు, తేళ్ళు అవి ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని ఉండండి అని చెప్పేసి అన్నారు. ఇవే మేమైతే అక్కడ నుండి తీసుకొచ్చింది. పువ్వు నుండి అరటి పువ్వు కర్రీ చేస్తారు కదా, అది ఎలానో చూసి ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఎర్లీ మార్నింగే నేను రెడీ అయ్యి ఇక్కడికి రావడము, జర్నీ చేయడము, ఇంకా అరటి పువ్వు తీసుకురావడం మర్చిపోయా. అమ్మ మాత్రం నాకు తెలియకుండా ఈ కందగడ్డలు మాత్రం నాకు బ్యాగ్లో సర్ది పెట్టేసింది. అరటి పువ్వు మాత్రం నేను మర్చిపోయా. ఈ video ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.